బాగా దోరగా వేగిన చికెన్, ఎమ్మి ఎమ్మి చికెన్ తీసి బౌల్లో, సపరేట్ బౌల్లో.
యాభై వేలు పెట్టి బాగు చేయించాను.
ఎట్లుందా? సూపర్. అంతే, చాలు చాలు. మిక్సీలు వాడకుండా, మేము గ్రైండర్లో ఏం వాడకుండా డైరెక్ట్గా రోల్లోనే దంచుకొని పాత పద్ధతిలో చేస్తాం. ఎందుకంటే మంచి రుచి రావడం కోసం. ఇట్లా చేస్తే మంచి టేస్ట్ వస్తుంది పికిల్కి. అందుకని కష్టమైనా కానీ వదిన కష్టపడి దీంట్లో దంచుతున్నారు రోట్లో. ఇదే అనమాట మన చికెను. మనం chiken pickle కోసం ముక్కలు బాగా తక్కువగా కొట్టించుకొచ్చుకున్న చికెన్ ఇదే అనమాట. ఎందుకంటే దీన్ని బాగా డీప్ ఫ్రై చేసిన తర్వాత, బాగా డీప్ ఫ్రై చేయాలంటే ముక్కలు మినిమం సన్నగా ఉండాలన్నమాట. అంటే మీరు ఎవరన్నా ఎంతలో కొట్టించుకోవాలంటే చికెన్ పకోడాకి సరిపోయే విధంగా ముక్కలు సైజు చెప్తే షాప్లో కొట్టించేస్తారు. తెచ్చుకొని బాగా డీప్ ఫ్రై చేసుకొని తర్వాత ఇంగ్రీడియంట్స్ కలుపుకొని ఎలా చేయాలనేది నెక్స్ట్ ప్రాసెస్లో చెప్తాను, చూస్తూనే ఉండండి చివరి దాకా. ఇవే అనమాట మనం చికెన్ పికిల్లోకి వాడే ఇంగ్రీడియంట్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్, రోట్లో దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రోట్లో దంచుకున్న ధనియాల పౌడరు, పసుపు, కారం, సాల్ట్ తగినంత. ఇవన్నీ మనం చికెన్ పికిల్లో కలుపుకోవాలన్నమాట ఇప్పుడు. అలాగే రుచికి సరిపడా నిమ్మకాయలు కూడా తీసుకోవాలన్నమాట కొన్ని. ఇవి లాస్ట్లో పిండుకుంటే మంచి రుచి వస్తుంది. చాలా రెండు స్పూన్లు పసుపు,
అంత అంత ఇట్ట.
చాలా రెండు స్పూన్లు చాలా
చాలు. సాల్ట్.
రెండు స్పూన్లు పసుపు, సాల్ట్ కూడా రెండు స్పూన్ల, రెండు స్పూన్లు సాల్టు,
అంతే.
అంతే. ఇంకా బాగా మిక్సింగ్ చేసుకోవాలన్నమాట. నీట్గా బాగా అంతా కలిసే విధంగా మిక్సింగ్ చేసుకొని గార్నిష్ చేసి పెట్టుకోవాలన్నమాట. చేసుకొని తర్వాత నీట్గా డీప్ ఫ్రై చేసుకోవాలి. అది ఎలా డీప్ ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను.
డ్రాగన్ ఫ్రూట్స్ రావట్లేదా?
మనం natural పద్ధతిలో చేస్తున్నాం కాబట్టి ఫ్రై కూడా పొయ్యి మీద చేస్తున్నాం, గ్యాస్ మీద కాకుండా. బాండ్లు పెట్టుకొని బాండ్లో సరిపడా నూనె పోసుకోవాలన్నమాట బాండ్లకి.
అలాగే.
మీడియంలో హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత మనం ఇందాక పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని దాంట్లో వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ముందు మనం కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ని బాగా మరిగించిన నూనెలో ఫ్రై చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై చేసుకోవాలా. కొంచెం కట్టెల పొయ్యి మీద చేస్తాం కాబట్టి కొంచెం జాగ్రత్త వహించాలన్నమాట. దూరంగా ఉండి చేసుకోవాలి, లేదంటే నూనె చినుకులు పైన పడతాయి, ఆ తర్వాత పొంగుతుంది. అదనమాట.
తెలిసిందండా.
బాగా దోరగా వేగిన చికెన్, ఎమ్మి ఎమ్మి చికెన్ తీసి బౌల్లో, సపరేట్ బౌల్లో తీసుకోవాలి.
ఇంటికి కాలిపోతుంది, కాలిపోతుంది.
పెద్ద గంటి తీసుకోవచ్చు కదా,
తీసుకున్నాను వస్తుంది.
చిన్న గంటి తీసుకుంటే కాలుతుంది.
ఆరున్నరకి వెళ్ళిపోద్ది, ఏడు గంటలకు వెళ్ళదు.
రెండు కేజీలు కాబట్టి రెండు స్పూన్లు, ఒక కేజీ అయితే ఒక స్పూనేనా?
ఒక స్పూన్.
మీరు కిలోకైతే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, సరిపోతుంది. మేము రెండు కేజీలు తీసుకున్నాం కాబట్టి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం.
బాగా వేగినాక
బాగా వేపుకున్న చికెన్ ముక్కలు మనం దాంట్లో వేసుకొని బాగా కలిపెట్టుకోవాలన్నమాట. అప్పుడు అదేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలు బాగా పడుతుంది. గరం మసాలా ఒక టీ స్పూనా, రెండా రెండు స్పూన్లు, రెండు కిలోలు కాబట్టి రెండు టీ స్పూన్లు గరం మసాలా.
రెండు స్పూన్లు
తర్వాత
కారం.
కేజీకి మూడు స్పూన్లు.
కేజీకి మూడు స్పూన్లు కారం అంటే రెండు కేజీలకు ఆరు స్పూన్ల.
అది చేద్దాం మరీ ఎక్కువైతే సరే కాదు. సాల్ట్.
చల్లారినాక నిమ్మకాయ.
వస్తుందంట సునీల్. సరే సరే.
తగినంత సాల్ట్ వేసుకోవాలా రుచికి సరిపడా మంచిగా.
మూడు గంటలు వేసింది.
అంతేనా? చాలా కుమకుమలాడే chiken pickle ready.
నాటుకోడి అయితే బాగుంది.
నాటుకోడి ఇదే ఇదే గట్టిగా అవుతుంటే నాటుకోడి అయితే ఇంకా గట్టిగా అవుతుంది. రుచికి సరిపడా నిమ్మరసం వేసుకోవాలన్నమాట. దీంట్లో రుచికి సరిపడా నిమ్మరసం వేసుకొని బాగా కెలబెట్టుకోవాలి. కెలబెట్టుకోవాలి కదా, కలిగి పెట్టుకోవాలి బాగా. ఓకే.